మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి డివి నాయక్ అకాడమీ పేరుతోటి, కోచింగ్ సెంటర్ పేరుతోటి, డిఫెన్స్ అకాడమీ పేరుతోటి ఈరోజు లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ మా దగ్గర నాణ్యమైన విద్య ఉందని చెప్పేసి ఈరోజు పూర్తిగా 100కు 100% ఉద్యోగాలు ఇప్పిస్తామనేటువంటి ఒక మోసపూరితమైనటువంటి హామీలు ఇస్తూ ఈరోజు ఆ డివి నాయక్ అకాడమీలో ఒక డివి నాయక్ అకాడమీ పెట్టేటప్పుడు, కోచింగ్ సెంటర్ పెట్టేటప్పుడు చుట్టూ విశాల ప్రాంతం చూసుకోవాలా, చుట్టూ కరెంట్ వైర్లు ఉన్నాయా లేదో చూసుకోవాలా, చుట్టూ ఆ ప్రాంతంలో ఏవైతే అన్ని సౌకర్యాలు పెట్టుకొని ఈరోజు ఆ కోచింగ్ సెంటర్ నడపాలి. కానీ ఈరోజు ఆ సెంటర్ ముందు కేవీ వైర్ 11 కేవీ వైర్లు పెట్టుకొని ఈరోజు బట్టలు ఆరేస్తున్నాడో మరి ఏం చేస్తున్నాడో తెలియదు. కానీ ఆ విద్యార్థి ఎట్లా మృతి చెందిందో మాకు తెలియదు. కానీ ఆ విద్యార్థి మృతి పట్ల సమగ్ర విచారణ జరిపించాలా, ఈరోజు ఆ విద్యార్థి కుటుంబానికి 20 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఒక అనాథ శవంగా ఈరోజు ఇక్కడ వదిలేసి పారిపోయినటువంటి పరిస్థితి ఈరోజు డివి నాయక్ అకాడమీ. ఈరోజు డివి నాయక్ అకాడమీ కనుక తప్పు చేయకపోతే ఆయన ఇక్కడ ఉండి ఆ అనాథ శవం లెక్క పారిపోకుండా ఇక్కడ చూసి పట్టించుకోవాల్సిన డివి నాయక్ అకాడమీ యాజమాన్యానికి ఇక్కడ లేకుండా ఈరోజు వాళ్ళు స్పందించకుండా పారిపోయినటువంటి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మరి అంటే ఈ రోజు మాకు అనుమానం ఉంది, ఈ రోజు మీరే చంపేశారా, మరి ఎట్లా చనిపోయారు అనేటువంటి దీనిపైన సమగ్ర విచారణ జరిపించి పోలీసు యంత్రాంగం కూడా దీనిపైన సమగ్ర విచారణ జరిపించి దోషులైనటువంటి వారిని కూడా కఠినంగా శిక్షించాలా. ఎట్టి పరిస్థితుల్లో ఆ డివి నాయక్ అకాడమీని వదిలిపెట్టే లేదు. ఈరోజు డివి నాయక్ అకాడమీ పేరుతోటి లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఈరోజు ఆయన రాజకీయం చేస్తా ఉన్నాడు, ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాడు, రాజకీయాలు చేస్తా ఉన్నాడు. కాబట్టి అతనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆ కుటుంబానికి ఆ ప్రభుత్వమే ఆదుకోవాలా అని చెప్పేసి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తరపున కూడా ఎక్స్గ్రేషియా ఇప్పించాలని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈరోజు డివి నాయక్ అకాడమీ యజమాని శిక్షించేంత వరకు మేము పోరాడతాం. అదేవిధంగా ఈ బాధితునికి అండగా మేము ఉంటామని చెప్పేసి ఈ రోజు మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు సూర్యప్రకాష్, డిఎస్ఎఫ్ఐ రాష్ట్ర కోకన్వీనర్.
ఈరోజు మహిబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి డివి నాయక్ డిఫెన్స్ అకాడమీలో కోచింగ్ తీసుకున్నటువంటి విద్యార్థి మణుగూరు జిల్లా మణుగూరులో ఉన్నటువంటి నివాసి ఈరోజు మహిబాద్ జిల్లా కేంద్రంలో చదువుకొని ఉద్యోగం తెచ్చుకోవాలనే దృఢ సంకల్పంతో లక్షల ఫీజులు వెచ్చించి ఈరోజు మహిబాద్ జిల్లా నడిబొడ్డు సెంటర్లో ఉన్నటువంటి డివి నాయక్ అకాడమీలో కోచింగ్ తీసుకుంటున్నటువంటి విద్యార్థి ఈరోజు కరెంట్ షాక్ గురై ఈరోజు చనిపోవడం జరిగింది. వారికి మా డిఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం తరపున వారి కుటుంబానికి వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి యొక్క కుటుంబానికి డివి నాయక్ గారి యాజమాన్యం తక్షణమే వాళ్ళకి 20 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు దేశంలో ఒక యూనివర్సిటీ పేరుతోటి, ఈరోజు కోచింగ్ సెంటర్ల పేరుతోటి లక్షల ఫీజు వసూలు చేసుకొని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల పైన అధిక భారం మోస్తూ ఎటువంటి పర్మిషన్ లేకుండా ఈరోజు కోచింగ్ సెంటర్లు నడుస్తా ఉన్నాయి. ఈ యొక్క కోచింగ్ సెంటర్లపై ప్రభుత్వం తక్షణమే వారిపైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన చనిపోయి 2 గంటలు కావస్తున్నా ఈరోజు ఒక అనాథ శవంలాగా ఈరోజు ఇక్కడ వారి యొక్క శవాన్ని దాచిపెట్టడం జరిగింది. కనీసం ఆ యొక్క యాజమాన్యం స్పందించకుండా ఈరోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకు విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు దూరంగా వదిలేసి ఈరోజు కోచింగ్ సెంటర్లో ఉద్యోగం సాధించాలనే దృఢ సంకల్పంతో కోచింగ్ తీసుకుంటే ఈరోజు ఇవ్వాలి కార్తీక్ కుటుంబానికి 20 లక్షల ఎక్స్ గ్రేషియా. ఇవ్వాలి. కార్తీక్ కుటుంబానికి 20 లక్షల ఎక్స్ గ్రేషియా. నశించాలి డివి నాయక్ నిర్లక్ష్యం మొండి వైఖరి. శిక్షించాలి డివి నాయక్ యాజమాన్యంపై వెంటనే. శిక్షించాలి. చర్యలు తీసుకోవాలి డివి నాయక్ అకాడమీ యాజమాన్యంపై వెంటనే. చర్యలు తీసుకోవాలి డివి నాయక్ అకాడమీపై వెంటనే. ఇవ్వాలి కార్తీక్ కుటుంబానికి 20 లక్షల ఎక్స్ గ్రేషియా. ఇవ్వాలి కార్తీక్ కుటుంబానికి 20 లక్షల ex gratia. We want justice. We want justice. We want justice.